కానీ ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఒక్క పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేదు. ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నాను మీకు, ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారు IT రంగాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఆయన ప్రభుత్వం తర్వాత చాలా ప్రభుత్వాలు వచ్చాయి, కానీ ఎవరు ఇట్లా ఆపలేదు. ఆయన తీసుకొచ్చిన ఆ IT రంగం ఇప్పుడు అక్కడ లక్షలు కోట్లాది మందికి ఉద్యోగాలు కల్పిస్తాంది. అట్లానే chandrababu naidu గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాలు ఏదో ఒకటి చెయ్యాలి మన ప్రజలకి అనే ఆ ఆలోచనతో ఆయన చాలా పరిశ్రమలు తీసుకొచ్చారు. అట్లానే లోకేష్ IT మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా IT రంగాలు తీసుకొచ్చారు. కానీ చాలా పరిశ్రమలు వాళ్ళు మూత వాళ్ళ పరిశ్రమ మూత వేసి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. అట్లానే కియా మోటార్స్ అనంతపూర్కి తీసుకొచ్చారు. ఒక్క పరిశ్రమ తీసుకురావాలంటే అది చాలా ఈజీ కాదు. దానికి ఆ నాయకుడు చాలా కష్టపడాలి. ఆ నాయకుడిని వాళ్ళు నమ్మాలి. నమ్మిన తర్వాతే వాళ్ళు మన రాష్ట్రానికి వచ్చారు. వీళ్ళందరూ వచ్చారంటే అది chandrababu naidu గారి నాయకత్వం మీద వాళ్ళకుండ నమ్మకం. ఆ కియా మోటార్స్ వచ్చి ఇప్పుడు ఏమైందండి, వాళ్ళ ఎక్స్పాన్షన్ అన్ని ఆపివేశారు. ఇప్పుడు ఎక్స్పాన్షన్ చెయ్యాలంటే వాళ్ళు ఒకటే ఆలోచించింది, గుజరాత్. గుజరాత్కి వెళ్ళి అక్కడ వాళ్ళు డబ్బు పెట్టుకు పెట్టుబడులు పెడుతున్నారు, అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అట్లానే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వాళ్ళని అట్లానే కిరాతకంగా హింసించారు. వాళ్ళు అది తట్టుకోలేక వాళ్ళు కూడా తెలంగాణకెళ్ళి అక్కడ తొమ్మిది వేల కోట్లు అక్కడ పెట్టి పెట్టుబడులు పెట్టి అక్కడ కూడా మళ్ళీ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పిస్తున్నారు. లోకేష్ తెచ్చిన IT రంగాలు చాలా మంది ఇక్కడ మూత వేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది జరిగే పని మన ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ మంచి అనేది లేదు, నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు, ఎ కరెంటు ప్రాబ్లం, ప్రతి ఒక్కటి ఒక ప్రాబ్లంగా నిలి నిలిచిపోతాను. అందుకే నేను మీరు కోరేది ఒక్కటే, ఇవన్నీ ఆగాలంటే మీ ఓటు అనేది చాలా అవసరం. మీకోసం అది అవసరం, మీ సంతోషం కోసం అది అవసరం.
అట్లానే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తాంది? గంజాయి, శాండ్ మాఫియా, భూ కబ్జా, కల్తీ మద్యం, ఇది నంబర్ వన్ స్టేట్ గా మిగులుతాంది ఆంధ్రప్రదేశ్ యావత్ భారతదేశంలో. ఎంత సిగ్గు చేయటం మనకి మీరు తెలుసుకోవాలి. అట్లానే ఒక్క రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం యావత్ భారతదేశంలో. అమరావతి ఆపేశారు, మూడు రాజధానులు అన్నారు, అది ఆపేశారు. ఇది కూడా మనకి సిగ్గు చేటు, తల దించుకోవాల్సి వస్తుంది. మనకు ఒక రాజధాని లేకుండా చేస్తున్నారు. చివరికి బాధపడేది ఎవరు? అంధాకారంలో ఉండే ఉండేది ఎవరు? మీరు, ప్రజలు, మీ కుటుంబాలు అంధాకారంలోకి వెళ్ళిపోతాను. వాళ్ళకేముందండి ఈ వైసీపీ ప్రభుత్వం? వాళ్ళు మీకు రావాల్సిన డబ్బులు కూడా ప్రతి ఒక్కటి మింగేసి వాళ్ళ జోబులు పొట్టలు ఆ డబ్బుతో నింపుకుని, మీ డబ్బులతో నింపుకుని వాళ్ళు సుఖంగా ఉంటున్నారు, పెద్ద పెద్ద ఇళ్ళులు కట్టుకుంటున్నారు, లేదా ఇతర దేశాలకి ఆ డబ్బంతా రవాణా చేస్తున్నారు. ఇప్పుడు గంజాయికి వస్తే మొన్నే మీరు విన్నారు, చూశారు కూడా, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కేజీలు గంజాయి దించారు విశాఖపట్నంలో. వాళ్ళు అంటున్నారు విశాఖపట్నం రాజధాని ఆంధ్రప్రదేశ్ కని వైసీపీ ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం అది గంజాయి రాజధానిగా తీర్చిదిద్దుతాంది. ఈ గంజాయి తీసుకుని మన యువకులకు దానికి అలవాటయ్యి, అదే కాకుండా మన ఇంట్లో ఉండే బిడ్డలు, ఆడబిడ్డలకి అలవాటు చేసి వాళ్ళని బంధించి హింసాకారం చేసి వాళ్ళ మీద అదే ఆడపిల్లలు భరించలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎవరికైనా సిగ్గు కదండి బయటకు వచ్చి చెప్పుకోవటానికి మమ్మల్ని రేప్ చేశారని. ఇది జరిగేది మన గొప్ప ఆంధ్రప్రదేశ్లో. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే అందరూ పైకి చూసేవారు, ఏం జరుగుతుంది ఆ రాష్ట్రంలో, ఏంటి అందరూ వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు పెడుతున్నారు, ఏం జరుగుతుంది, మనం కూడా వెళ్ళాలి, మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి ఆ రాష్ట్రంలో, మనం కూడా లబ్ధి పొందాలనుకునేవారు. ఇప్పుడు నేను కూడా ఒక ఇండస్ట్రీ నడుపుతున్నాను, డైరీ ఇండస్ట్రీ. మేము చాలా రాష్ట్రాల్లో మేము పెట్టుకున్నాం, ఒట్టి ఆంధ్రప్రదేశే కాదు. ఎక్కడికి వెళ్ళినా పెట్టుబడి అనేది వాళ్ళకి తెలిస్తే మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, మాకు కావాల్సింది ఇస్తున్నారు, వాళ్ళకేం కావాలో కూడా వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేము అగ్రిమెంట్ అయ్యి మేము పెట్టుబడులు పెడుతున్నాం. ఎవరు వస్తారండి ఇక్కడికి? అందరూ పారిపోవటమే. ఈ అరాచకాలు చూసింది కాదు, వాళ్ళు విని వాళ్ళు చూసి అనుభవించిన పరిశ్రమలు చెప్పుకుంటారు కదా పది మందికి ఇట్లా జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో. అది భయపడి ఎవరు ముందుకు రావట్లేదు, పరిశ్రమలు అనేది ఒక్కటి రావట్లేదు. మీకు మీ బిడ్డలకి నిరుద్యోగులుగా మిగిలిపోతారు ఈ ప్రభుత్వం గనక ఇంకా కొనసాగితే. అదే chandrababu naidu గారు ఉండుంటే ఈ ఐదేళ్లు అమరావతి అనేది పూర్తయ్యేది, పోలవరం అనేది పూర్తయ్యేది. ఆ పోలవరంతో అన్నదాతలకి నీరు అందేది, మన ఆంధ్రప్రదేశ్కి కరువు లేకుండా మిగిలిపోయేవాళ్ళం. ప్రతి ఒక్క ప్రాజెక్టు ఆయన అంతా ఆలోచించి ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన ముందుకు తీసుకెళ్లారు. అన్ని ప్రాజెక్టులు ఆయన నిలిపివేశారు. మీరే చెప్పండి, ఏదన్నా ఒక పరిశ్రమ వచ్చిందా? మీరే చెప్పాలి, ఎందుకంటే మీరే ఎక్కువ అనుభవిస్తున్నారు ఈ రాక్షసుల పరిపాలన. అందుకే chandrababu naidu గారు ప్రజల కోసం సూపర్ సిక్స్ అనేది ఆయన ప్రకటించారు. ఇరవై లక్షల ఉద్యోగం కల్పిస్తానన్నారు. ఏమన్నా ఒక్క ఐదు వేల ఉద్యోగాలన్నా కల్పించిందా ఈ ప్రభుత్వం? అట్లాంటిది ఆయన ఇరవై లక్షల ఉద్యోగం కల్పిస్తానన్నారు. అది కల్పించాలంటే ఆయన రాత్రింబగలు కష్టపడాలి. ఆయన మీ నాయకత్వం మీద మీ అందరికీ నమ్మకం, మీకు తెలుసు ఆయన ప్రజల కోసం చాలా కష్టపడతారు, అది నాకు కూడా తెలుసు. అట్లానే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అన్నదాతలకి ఇరవై వేల రూపాయలు పెట్టుబడికి, అట్లానే చదువుకునే బిడ్డలకి పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం, ముగ్గురు చదువుకునే బిడ్డలకి నలభై ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అట్లానే పదిహేను వందల రూ పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డకి ప్రతి నెల వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అదే కాకుండా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. అదే కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చే మూడు వేల పెన్షన్ chandrababu naidu గారు నాలుగు వేలు చేస్తాన్నారు, అది కూడా మీ ఇంటికి పంపిస్తానన్నారు. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది. టీడీపీ టీడీపీ ప్రభుత్వం కాదు, వాళ్ళకి ఎప్పుడు chandrababu naidu గారు chandrababu naidu అదే ఆలోచిస్తారు. చాలా ఆయన పేరు రోజంతా జపం చేస్తారు, అది వాళ్ళు మర్చిపోతున్నారు. ఆ పేరు వాళ్ళు జపం చేస్తే ఆయనకి ఆయుష్ కూడా పెరుగుతుంది. అది ఏమని ఈ పెన్షన్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కమిషనే చెప్పింది వాలంటీర్స్తో మీరు ఇవ్వకూడదని. అది వీళ్ళేం చేశారు, చివరిగా అది వచ్చేది ఆ ఒక్క డబ్బే వాళ్ళకి పెన్షన్. ఇప్పుడు దాకా అన్నీ తినేశారు, మీకోసం శాంక్షన్ చేశారు. మీ సచివాలయం కానీ ప్రతి ఒక్కటి బ్యాంకుకి అప్పు పెట్టి అప్పు తీసుకుంటున్నారు. వాళ్ళకి గ్యారంటీగా బిల్డింగ్లన్నీ ఇచ్చేసి ఇంకా మిగిలింది వృద్ధులకి వచ్చే పెన్షన్. ఆ పెన్షన్ కూడా వదలకుండా అది కూడా తినేసి chandrababu naidu గారు అందించట్లేదు. ఇదే చేస్తున్నారు. ఏ చేతగాని పని వాళ్ళదుందో ప్రతి ఒక్కటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ లేదా chandrababu naidu గారు, ఇదే వాళ్ళ భజన. సో మీరందరూ ఇవన్నీ గుర్తుంచుకుని మీ సంతోషం కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించి ఓటేయాలి. ఇంకా మన కార్యకర్తలకు వస్తే ఇంకా మనం చెప్పక్కర్లేదు. ఈ ఐదు సంవత్సరాలు చాలా అత్యాచారాలు మీరు ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా. ఏనాడు chandrababu naidu గారు ఉన్నప్పుడు ఇట్లాంటి పాలన నమ్మేవారు కాదు. అట్లా హింసలు చేసే వాళ్ళని వాళ్ళ పా ఆయన పార్టీ అయినా కూడా ఊరుకునేవారు కాదు. అట్లా చాలా మంది కార్యకర్తలు వాళ్ళు ఈ ప్రభుత్వానికి గురయ్యారు. ఇంకొక్కసారి ప్రతి కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, మీ అందరికీ పాదాభివందనాలు. ఎందుకంటే నేను ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్లేటప్పుడు నేను చాలా ఆలోచించాను. ఒక పక్కన కొంచెం భయం, ఎందుకంటే నా శ్రేయోభిలాషులు అన్నారు వీళ్ళు రాక్షసులు, వీళ్ళు దేనికైనా తెగిస్తారు, నువ్వొక్క లెక్క కాదు అని. ఆ భయంతో నేను అడుగు బయట పెట్టాను. ఎప్పుడు నాకు అలవాట్లేదు ఇది, కానీ నా కార్యకర్తల కోసం నేను అడుగు బయట పెట్టాను. మళ్ళీ చెప్తున్నాను, ఆ భయం ఉండింది కానీ ముందు వెనకాల ఎప్పుడు కాపాడింది ఈ కార్యకర్తలే. మీరే నాకు దిక్కుగా అండగా నిలిచారు. అది నేను ఎప్పుడు నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోను. అందుకే ఇంకొక ముప్పై నలభై రోజులో మనందరం కురుక్షేత్ర యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నాం. అవునా కాదా? దానికి ఆయుధం ఏంటి చెప్పండి మీరు? ఓటు. ఆ ఓటు అనే ఆయుధంతో ఇప్పుడుండే ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొని ఆ ప్రభుత్వాన్ని దించేసి ప్రజల ప్రభుత్వాన్ని తీసుకురావాలి. మనం అందరం సంతోషంగా ఉండాలి, మన రాష్ట్ర అభివృద్ధి చెంది ముందుకెళ్లాలనే మీరందరూ కోరుకుని ఆ ఆయుధంతో ఈ ప్రభుత్వాన్ని దించేయాలని కోరుతున్నాను. ఇప్పుడు ఒక కుటుంబం ముందుకెళ్లాలంటే తండ్రి చాలా అవసరం. అవునా కాదా చెప్పండి మీరే స్త్రీలు. అట్లానే రాష్ట్రం ముందుకెళ్లాలంటే ఒక్క నాయకుడు అవసరం. ఎట్లాంటి నాయకుడు? ప్రజల నాయకుడు. chandrababu naidu గారు ఆయన సంపాదించాలంటే పద్నాలుగేళ్లుగా సీఎంగా ఉన్నారు, అప్పుడే సంపాదించి ఆయన. ఇప్పుడు అవసరం ఆయనకి ఈ వయసులో మీ సొమ్ము అక్కర్లేదు ఆయనకి, ఆయన కుటుంబానికి కూడా ఏం అక్కర్లేదు. ఆయన ఒకటే కోరుతారు, ప్రజలకి నేను సేవ చెయ్యాలి, రేపు నేను ఉన్నా లేకపోయినా రేపు నేను చేసే ఆ పది మంచి పని మిగిలిపోవాలి, అది చూస్తే అది chandrababu naidu గారు చేశారు అనేది మిగిలిపోతుంది. మనందరం ఉన్నాం ఇక్కడ, మనందరం ఎప్పుడో ఒకప్పుడు రోజు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. చివరికి మనం మిగలబెట్టేది ఏంటండి? మనం మిగలబెట్టేది మంచి పేరు, మనం చేసే మంచి పని. అది నాయకత్వం అంటే. అదే చంద్రబాబు గారు నాయుడు గారు ఎప్పుడు నమ్ముతారు. ప్రజలు, కార్యకర్తలు, తర్వాత వచ్చేదే ఆయన కుటుంబం గురించి ఆలోచిస్తారు. అట్లాంటి నాయకుడు ఇంకెక్కడ మనం చూడబోం. ప్రజలు ప్రజలు ఇరవై నాలుగు గంటలు ఆయన ఆఖరి వరకు కూడా మీకోసమే శ్రమిస్తారు ఆయన. అందుకే ఇప్పుడు వచ్చే ఈ కురుక్షేత్రానికి మీరందరూ మీ ఓటుతో సయ్యా సయ్యా సయ్యా, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా భువనేశ్వరమ్మ గారితో ముస్లిం నారీ మహిళలు ఏర్పాటు చేసిన ఈ సభ ఇంత దిగ్విజయంగా దిగ్విజయంగా ముందుకు సాగినందుకు ప్రతి ఒక్క ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకు పాదాభివందనం తెలియజేసుకుంటూ ఈ పార్లమెంట్ లో ప్రతి ఒక్క అసెంబ్లీ సీటు సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని, పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటూ జై తెలుగుదేశం. పంపించు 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 సాంగ్ ప్లీజ్. దయచేసి అన్నా ఎవరు కూడా అందులో కలుస్తారు, ఆగండి, లీడర్లు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
కన్న తండ్రి ముఖ్యమంత్రి అయినా భర్త ముఖ్యమంత్రి చేసిన ఏనాడు కూడా కించిత్తు దర్పం కూడా చూపించకుండా ప్రభుత్వ కార్యక్రమాల్లో గాని, గవర్నర్ ఇచ్చే కార్యక్రమాల్లో గాని, ఏ కార్యక్రమాల్ని కూడా తన స్టేటస్ ని ఉపయోగించుకోకుండా ఎంతసేపటికి కూడా సేవ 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 సేవా భావంతో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ను స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా కొన్ని లక్షల మందికి ఆదుకున్న మహాసాధ్వి. ప్రతి ఒక్కరికి కూడా అనేక సేవలు, దాదాపు ఇరవై మూడు సేవల్ని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఇవ్వడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా సొంత బిడ్డలలాగా భావించే అమ్మ భువనమ్మ గారు.
ఒక నరకాసుర వధ జరగాలి అంటే శ్రీకృష్ణుడికి సత్యభామ ఉంది, అలాగే నారా chandrababu naidu గారికి భువనేశ్వరి గారు ఉన్నారు.
పులి బిడ్డ నేను, పులి బిడ్డ పులి, చివరి వరకు నేను పులిగానే ఉంటాను.
వాళ్ళ.